సర్వ ప్రపంచములో యేసు అనే వెలుగు వెలిగిస్తానే ఉంది. ప్రాంతాలు ప్రాంతాలు వెలిగిస్తుంది, గ్రామాలు గ్రామాలు వెలిగిస్తుంది, పట్టణాలు పట్టణాలు వెలిగిస్తుంది. అన్ని గ్రామాలు కదిలించబడుతున్నాయి, కుటుంబాలు కదిలించబడుతున్నాయి. యేసు అనే వెలుగును ప్రపంచాన్ని కదిలిస్తుంది. ఈ వెలుగును ఆపేదానికి చక్రవర్తి వల్ల కాలేదు, రాజుల వల్ల కాలేదు, అధికారుల వల్ల కాలేదు. ఈ వెలుగుని ఎవరు ఆపలేరు. ఈ వెలుగు సర్వ ప్రపంచం వెలుగిది, సర్వలోకానికి వెలుగిది. చాలా మంది ఏమంటారు యేసు ప్రభుని గురించి? అమెరికే దేవుడు అంటారు. ఏ దేవుడు అంట? తెల్లోళ్ళ దేవుడు. తెల్లోళ్ళ దేవుడా, నల్లోళ్ళ దేవుడా? ఆ వినపడట్లా? హల్లెలూయా. ఇంకా కొంతమంది ఏమంటారు? తక్కువ కులపు దేవుడు అంటారు. ఇంకా కొంతమంది తక్కువ కులస్తులకి ఈయన దేవుడు అంటారు. ఇంకా కొంతమంది ఏమంటారు? వాళ్ళోలే ఆయన వేదరాజులు ఆయన అంటారు. ఇంకా కొంతమంది వడ్రంగా ఆయన యేసు ప్రభుని రకరకాలుగా అనుకుంటున్నారు. అయితే బైబిల్ చెప్తుంది, ఆయన సర్వలోకానికి వెలుగు. ఆయన కొట్టాలి చప్పట్లు. నేను ఆపమన్న వరకు ఆపకూడదు, కొట్టాలి. హల్లెలూయా, కొట్టాలి. స్తోత్రం, స్తోత్రం. ఆపకూడదు, ఇటు సైడ్ కొట్టాలి. ఈ గ్రూప్ కొట్టట్లేదు, కొట్టాలి. ఈ మగపిల్లలు కొట్టాలి, కొట్టాలి. హల్లెలూయా, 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 ఆమేన్. యేసు అనే వెలుగు ఎంత గొప్పది చూడండి. సర్వ ప్రపంచములో ఆయన వెలుగుగా ఉన్నాడు. యేసు అనే మాట లేని ప్రాంతం లేదు. ప్రతి గ్రామంలో యేసు అనే పేరుంది, ప్రతి పట్టణంలో యేసు అనే పేరుంది, ప్రతి దేశంలో యేసు అనే పేరుంది. వాళ్ళు ఆపాలనుకున్న ఎవరు తరం కాదు. యేసు అనే వెలుగుని ఆపేదానికి చక్రవర్తుల వల్ల కాలేదు. యేసు అనే వెలుగుని ఆపేదానికి చక్రవర్తులు పుట్టలేదు. ప్రపంచంలోనే యేసు ప్రభు కొరకే ఎక్కువ మంది చనిపోయారు.
పది నిమిషాలు బిట్టుది, పది పది నిమిషాలు పది.
ప్రపంచంలోనే యేసు ఎంతమంది? ఐదు కోట్ల మంది పైగా యేసు ప్రభు కొరకు చనిపోయారు. అప్పుడు యేసు ప్రభు ఎంత గొప్పవాడని చూడండి. ఆ యేసు ప్రభు కొరకు ఎన్ని బాధలు పడి హతసాక్షులుగా చనిపోయారు. యేసు ప్రభు మామూలు వ్యక్తి కాదు, ప్రపంచాన్ని కదిలించే దేవుడు ఆయన. ఈ Gudluru ఎంత, మాచవరం ఎంత, ఈ ప్రాంతాలు ఎంత, దేవుడు ప్రపంచాన్ని కదిలించే దేవుడు, ఆకాశాన్ని భూమిని కదిలించే దేవుడు, ప్రతి ఒక్కరిని కదిలించే దేవుడు ఆయన. నా జీవితాన్ని కదిలించిన దేవుడు ఆయన. ఈ వెలుగును గురించి మీరు ఇప్పుడు నాతో చెప్పాలి. యేసన్న వెలుగు చెప్పండి. ఏం చెప్పినాను? ఆయనలో జీవము ఉన్నది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది. ఆ వెలుగు చీకట్లో ప్రకాశిస్తుంది.